శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మనం ఉపాసనా విధానం గురించి చెప్పుకున్నాం. ఉపాసనలు ఎలా ఫలిస్తాయని చెప్పేసి చెప్పుకున్నాం అండి. చాలామంది సా సాధకులు మనసు మనసుతోటే సాధనలు చేస్తుంటారు. మనసును ఉపయోగించే, అంటే యాంత్రికంగా మనసును ఉపయోగించి ఒక సాధనను అలవాటుగా మార్చుకొని చేస్తారండి. అంటే మనసుతోటి భావించి చేసేటువంటి ఏ సాధన అయినా సరే, ఒక వ్యాయామం చేస్తున్నా లేకపోతే ఏమైనా మంత్రజపం చేస్తున్నా కూడా అక్కడ హృదయం ఇన్వాల్వ్ కావాలండి. అంటే మనసుకు ఎటువంటి అనుభూతులు లేవు, మనసులో ఏ రకమైన అనుభూతులు లేవు అనుభూతులు లేవు. అదేంటంటే మనసు ద్వారా అది మంచి చెడులు, అంటే మామూలుగా ఇది మనసును ఉపయోగించేసి రాగ అది రాగద్వేషాలకి, తర్వాత మళ్ళీ ఎక్కువ తక్కువలు చూస్తుంది, లాభ నష్టాలు చూస్తుంది తప్పితే మనసు అంతవరకే మనసు అంతవరకే చూడగలదు బాగా. మన అందుకని ఏంటంటే హృదయం ఇన్వాల్వ్ కాకపోతే మనం చేసే సాధనల యొక్క ఫలితాన్ని మనం పొందలేము అన్నమాట. హృదయగత లక్షణాలంటే ఎట్లా ఉంటాయండి? అది దైవీ గుణాలు అన్నమాట. దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మనం నిజ జీవితంలో మనం పాటించగలగాలి. ఆ సహనం, ఓర్పు, దయ, ప్రేమ, క్షమ, ఇవన్నీ దైవీ గుణాలండి. ఇవన్నీ అన్నిటికంటే ఉన్నతమైనది ప్రేమ. అంటే మనం చేసే ప్రతి పనిలోనూ, మనం చేసే బయట చూసే సంఘటనల వల్ల కూడా మనం మనసుతో అనలైజ్ చేస్తే అక్కడ అశాంతి ఉంటుంది. దాని యొక్క దాని యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలండి. జరిగే సంఘటనలు కానీ మన ప్రవర్తన విధానాల్లో ప్రేమ అనేది, ప్రేమతత్వం అనేది ఉండాలన్నమాట. అట్లా దైవ గుణాల్లో టాప్ మోస్ట్ అనమాట ప్రేమ అనేది అనమాట. అందుకనే రాధాకృష్ణుల ప్రేమతత్వాన్ని మనకి మనం అందరూ చాలా గొప్పదిగా చెబుతారన్నమాట. ప్రేమ అనమాట హృదయ, అదే ప్రేమ అనేది హృదయపూర్వకమైనది, మనసు పరిధిలో కాదండి. మనసు పరిధి ఎంతసేపటికి అసెస్మెంటే ఉంటుంది అక్కడ. ఇది ఎక్కువ తక్కువ నిర్ణయిస్తుంటుంది అంతే. మనసు లాభ నష్టాలు వేరు చేస్తుంది తప్పితే అందులో ఎటువంటి అనుభూతులు ఉండవు. కాబట్టి అనుభూతి కలగాలంటే మనం హృదయ హృదయ పరిధిలోకి రావాల్సి వస్తుంది అన్నమాట. హృదయ పరిధి అంటే దైవీ సంపద ఏదైతే ఉందో ఆ సహనము కానీ, ఓర్పు కానీ, దయ కానీ, క్షమ కానీ, తర్వాత నిజాయితీ, సత్ప్రవర్తన, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ దైవం యొక్క దైవీ గుణాలు అంటారు వాటిని. అసురి గుణాలు ఏంటి? రాగద్వేషాలు, అరిషడ్ వర్గము, ఇవన్నీ అసురి సంపత్తి అన్నమాట. కాబట్టి మనలో ఉన్నటువంటి దైవీ గుణాలను ఆహ్వానించాలంటే మనలో ఉన్న అసురు ప్రవృత్తి వెళ్ళిపోవాలి ముందర బయటికి. సాధన దేనికోసం చేయాలండి? మనలో ఉన్నటువంటి జన్మ జన్మను బట్టి మనలో ఏర్పరచుకున్నటువంటి ఈ రాగద్వేషాలని, తర్వాత అరిషట్ వర్గాలని, వాటిని పోగొట్టుకోవడానికి సాధన చేయాలన్నమాట. ఆ సాధన అంత అవి తొందరగా వదల వదలవు కాబట్టి అవి తొందర అంత తొందరగా మనం చేసేటువంటి అణవి సాధనల ద్వారా అవన్నీ బయటికి దాని నుంచి బయటికి రావటం దాదాపుగా అసాధ్యం చేసే వ్యక్తిగత సాధనల ద్వారా. దానికి అవసరం గురువు యొక్క సహకారం దానికి తప్పనిసరిగా కావాల్సి వస్తుందన్నమాట. సిద్ధ గురువు, మామూలు గురువులు కదండి. ఏది మామూలుగా శాస్త్రాలు చదివి శాస్త్ర విషయాలు అనర్గళంగా చెప్పేవాళ్ళు, వాళ్ళని అందరూ చాలా చాలామంది గురువులుగా భావిస్తుంటారు. అట్లా కాదు, అనుభూతి పరం అంటే శాస్త్రాల్లో చెప్పిన విషయాన్ని అనుభూతి పరంగా ఎవరికి అయితే తెలుసు సాధన చేసి అనుభూతిని పొంది, అంటే ఇక్కడ అనుభూతి పొందాలంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలన్నమాట. అదే కుండలిని శక్తి యొక్క అనుగ్రహం అన్నమాట. ఈ కుండలిని శక్తి యొక్క అనుగ్రహం అనేది కొందరి మీదే ఉంటుందండి. వాళ్ళనే సిద్ధ సిద్ధ గురువులు అంటారు. వాళ్ళు చాలా రేర్గా ఉంటారు అన్నమాట. వాళ్ళు మనకి మామూలుగా గురువులు అన్ని చోట్ల ఉంటారండి. రకరకాల గురువులు రకరకాల ఉపాసనా మార్గాలు చెబుతుంటారు. అక్కడ మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు రిజల్ట్ రాదు. ఎందుకని అంటే వాళ్ళు ఆ సిద్ధత్వం అన్నమాట, అనుభూతి, అది ఆ శక్తిని అనుభూతి, భగవత్ శక్తిని యొక్క అనుభూతిని పొంది అనుభవించి దాన్ని జీవితంలో, నిజ జీవితంలో దాన్ని పాటిస్తుండేటటువంటి సిద్ధ గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు యొక్క సహకారంతో మీరు మీకు సాధనా లక్ష్యాన్ని మీరు పొందగలుగుతారు తప్పితే, సాధన ఉపాసనలు ఫలిస్తాయి తప్పితే, సొంతంగా చేసేటువంటి అణవీ సాధనలు అంటే అణు మాత్రం మనం ఏ సాధన చేసినా ఒక యోగాసనాలు కానీ లేకపోతే మంత్రజపం కానీ ఇంకేదైనా చేయండి, చేసినా కూడా వ్యక్తిగతంగా చేసేటటువంటి సాధనల వల్ల మీకు ఆ సమయం వృధా తప్పితే ఎప్పటికో ఫలిస్తాయి. ఫలించినా కూడా కంట్రోల్లో ఉండవు అవి. అది సమగ్ర స్వరూప స్వభావాలు తెలియవన్నమాట. ఒక ఆ శక్తి ఎలా ఏ స్థాయిలో ఎలా ఉంటుంది ఏంటనేది ఒక సద్గురువుకు మాత్రమే తెలుస్తుంది అన్నమాట. కాబట్టి సద్గురువు యొక్క కృప తప్పనిసరిగా కావాలన్నమాట. అంటే దీనికి అంటే కుండలిని యాక్టివేషన్, కుండలిని శక్తి ద్వారా ఆ దైవ గుణాలకు దగ్గరగా వెళ్ళినటువంటి సద్గురువు ఎవరైతే ఉన్నారో ఆ సద్గురువు యొక్క కృప అనేది తప్పనిసరిగా సాధకుడు పొంది తీరాలి సాధనలో ఉన్నత ఉన్నత స్థితిని పొందాలంటే అనమాట. కాబట్టి సాధన ప్రతి ప్రతి ఒక్క సాధకులు కూడా ఎక్కడ పొరపాటు చేస్తుంటారండి, వ్యక్తిగతంగా తీసుకొని ఏదో మన టీవీలో చెప్పిన మంత్రాలను, లేకపోతే ఏ సిద్ధత్వం లేనటువంటి గురువులు చెప్పిన మంత్రాలను, లేకపోతే చెప్పిన సాధన విధానాల్లో పాటిస్తూ సమ సమయాన్నంతా వృధా చేసుకుంటారు అనమాట. కాబట్టి ఆ సద్గురువు, అటువంటి సద్గురువు లభించినప్పుడు తప్పనిసరిగా సద్గురువు యొక్క ఆ సద్గు సద్గురువు యొక్క సహకారంతో, ఆయన కృపాదృష్టితో, సహకారం అంటే కృపాదృష్టి, ఆయన నీ మీద సాధన చేయగలడు వీడు, ఈ వ్యక్తి స ఉన్నత స్థితికి వెళ్ళగలడు అనేటువంటి భావన ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయన మీ మీద మీకు మార్గాన్ని ఆశీర్వాద రూపంలో అనమాట, ఆశీర్వాద రూపంలో మీకు మార్గాన్ని డోర్స్ ఓపెన్ చేస్తారు. సాధన మార్గాన్ని లో ప్రవేశించడానికి ఆయన ప్రవేశపెడతారనమాట. దానికి ఈ కుండలిని యాక్టివేషన్ అనేది, కుండలిని శక్తి యొక్క యాక్టివేషన్ అనేది తప్పనిసరి అనమాట. అది ఈ సిద్ధ యోగ కుండలిని సిద్ధ మహాయోగ పరంపరలో సిద్ధ గురువుల ద్వారా సహజంగా వస్తుందండి. అది ఆ కుండలిని యాక్టివేషన్ అవుతుంది. అది మీకు మూడు రోజుల్లో మీకు దాని యొక్క అనుభవం కలుగుతుంది. కలిగిన తర్వాత ఆ శక్తికి సమర్పణ భావంలో మనం సాధన చేయాల్సి ఉంటుంది. సమర్పణ అంటే ఇంకా ఆ సద్గురువుకి పట్ల కానీ, శక్తి యాక్టివేటెడ్ ఎనర్జీ పట్ల కానీ సమర్పణ భావంతో అనమాట. ఏదొస్తే ఆ శక్తి మనకి మన చేత ఏ పని చేయిస్తే ఆ పని నిజ జీవితంలో చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే శక్తి మన చేత మనం మనసు పరిధిలో నుంచి కాకుండా శక్తి పరిధిలోకి వస్తుంది అనమాట. అదే శక్తి అంటే అమ్మవారు అనమాట. అమ్మవారి యొక్క శక్తి యొక్క పరిధిలోకి వస్తుంది అనమాట. అమ్మవారు మనకి ఏ కర్మని ఏ కర్మలను మన కర్మలన్నీ కూడా మనకి ఏంటంటే ప్రారంభ కర్మలను అనుసరించి వస్తాయి. ఇది ఈ కుండలిని యాక్టివేషన్ జరిగిన తర్వాత ఏం జరుగుతుందంటే మీరు జన్మ జన్మలు బట్టి చేస్తున్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలు మీకు మీరు అనుభవించకుండానే అది అనుభూతుల రూపంలో అంటే క్రియల రూపంలో బయటకు వస్తాయండి. సిద్ధమహాయోగంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మీరు ఎన్నో జన్మలు మామూలుగా అనుభవిస్తే కానీ ప్రారంభ కర్మలు తీరదు. కానీ కుండలిని యాక్టివేషన్ జరిగిన తర్వాత మీరు జన్మ జన్మల నుంచి మీరు ఏవైతే కర్మల్ని మీరు పోగు చేసి పెట్టారో వాటన్నిటినీ కుండలిని మహాశక్తి ఏదైతే ఉందో అది బయటకు తెస్తుంది పూర్వజన్మ కర్మలు అన్నమాట. అలాగే ఆ తెచ్చినప్పుడు ఏమవుతుందంటే మనలో క్రియలు మొదలవుతాయి. క్రియలు అంటే శారీరక క్రియలు కానీ మానసిక క్రియలు కానీ అట్లా రక రకరకాలుగా వస్తాయి అన్నమాట. అవి ఎలా వస్తాయి అనేది కుండలిని సిద్ధ మహాయోగంలో సిద్ధ మహాయోగం అనే పుస్తకం నేను దాన్ని మా గురుదేవులైనటువంటి యోగానంద మహారాజ్ శ్రీ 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 యోగానంద మహారాజు వారి వారు ఆ కాలంలో రాసినటువంటి మహాయోగ పరంపర అనే పుస్తకాన్ని నేను సిద్ధ మహాయోగం అని అంటే ఒక చిన్న పుస్తకంగా దాన్ని తెలుగులోకి గురుదేవుల శ్రీ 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 సహజానంద తీర్థుల వారి అనుమతితోటి నేను దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశాను అనమాట. అంటే సాధన సాధన చేసినప్పుడు ఈ కుండలిని దీక్ష తీసుకున్నప్పుడు సాధకుల్లో జరిగేటటువంటి మార్పులు కానీ, సాధన ఎట్లా కొనసాగించాలి అనేది, గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి, తర్వాత ఈ సాధన ఈ నెక్స్ట్ స్టేజెస్ ఎట్లా ఉంటాయి, అవన్నీ కూడా సిద్ధమహాయోగం అనే పుస్తకంలో తెలుగులో ఉంది. ఇంగ్లీష్లో అమెజాన్లో కొడితే, రిలీజియస్ బుక్స్ వాటిలో కొడితే అందులో సిద్ధ సిద్ధమహాయోగం అనే దాని పుస్తకం ఇంగ్లీష్లో మహాయోగ మహాయోగం అనేది మరి అందులో ఇందులో కూడా చెప్పాను. ఇందులో ప్లే మన ఛానల్లో కూడా పెట్టాను పుస్తకం అది. అది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది. తర్వాత తెలుగు పుస్తకాలు అయితే నేను దానికి యూట్యూబ్లో ఉందండి. యూట్యూబ్లో సిద్ధమహాయోగం అని చెప్పేసి అది కనుక మీరు కొట్టినట్టయితే యూట్యూబ్లో ఈ బుక్ ఉందండి. దాదాపు ముప్పై ముప్పై ఎపిసోడ్స్ ట్రెడిషనల్ బుక్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు చేశారు, మేము చేసింది కదా అది. ఆ పుస్తకం అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో అలా వాళ్ళు చేశారనమాట. కాబట్టి అది కూడా దొరుకుతుంది, యూట్యూబ్లో దొరుకుతుంది. తర్వాత ఫేస్బుక్లో కూడా ఉంది. అది ఫేస్బుక్ కాదండి, మన అమెజాన్ దానిలో ఆన్లైన్లో కూడా ఉంది పుస్తకం. కాబట్టి అది చదవండి, చదివితే అందులో విషయాలు మీకు తెలుస్తాయి అన్నమాట. కాబట్టి ఇది సాధన అంటే ఇది అనమాట. కాబట్టి మనం చేసేటువంటి సాధన సాధనలు అన్నిటి మనం చేసేటువంటి సత్కర్మలు ఈ లోపల ఏం చేయాలని అంటే ఈ లోపల యజ్ఞకర్మలు చేస్తున్నారండి. భగవద్గీతలో చెప్పారు కదా, పరగతం కోరి చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని యజ్ఞకర్మలు అంటారన్నమాట. మన మనం ఈ లోపల మనం చేయాల్సింది ఏంటంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ ఏవైతే పోగొట్టుకోవాలి, వర్తమానంలో బతకటం తెలుసుకోవాలి. మనం ఎప్పుడైతే వర్తమానంలో దైవీ గుణాలను అలవర్చుకుంటూ ఉంటామో అప్పుడు దైవం యొక్క సహకారం మన దైవం మనం ప్రతి క్షణం గమనిస్తూ ఉంటారు అనమాట. మళ్ళీ మార్పు మొదలైంది అని చెప్పేసి దైవానికి అర్థమైనప్పుడు ఏం చేస్తుంది, ఆయన ఆయనే సద్గురు రూపంలో వచ్చేసి మీకు ఇటువంటి ఉన్నతమైనటువంటి యోగ దీక్షలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే యోగ దీక్షకి ఎవరు అర్హులంటే మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, అంటే పాజిటివ్ థింకింగ్ ఉండాలి. తర్వాత యజ్ఞకర్మలు చేస్తున్న వ్యక్తులై ఉండాలి. తర్వాత కొంచెం వైరాగ్యం ఉండాలి. ప్రాపంచిక విషయాల పట్ల మనం సాధనలు చాలామంది దేనికోసం చేస్తున్నారంటే సిద్ధుల కోసం చేస్తుంటారు, కోరికల కోసం చేస్తుంటారు అన్నమాట. ఇవి నీ కోరికలు సిద్ధులు ఇటువంటివి అన్నింటినీ కాకుండా మనకు ఈ ప్రపంచంలో జరిగే ఈ దీన్ని ఈ సుఖదుఖాల నుంచి అతీతంగా మనం పోయేటటువంటి పోవాలి, ఈ జన్మ మరణ చక్రం నుంచి బయటపడాలనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ జన్మ మరణ చక్రాల నుంచి బయటపడాలని కోరుకోవాలంటే వైరాగ్య స్థితి రావాలన్నమాట. కాబట్టి ఆ వైరాగ్య స్థితిలో కొంత ఉన్నటువంటి ఆ సాధకులు కి భగవంతుడి యొక్క అనుగ్రహం దేని రూపంలో లభిస్తుంది? సిద్ధగురువు రూపంలో లభిస్తుంది అన్నమాట. సిద్ధగురువు కూడా ఎవరికి పడితే వాళ్ళకి దీక్షలు ఇవ్వకూడదండి. వాడి మనస్థితిని తెలుసుకొని వాడు దానికి సాధకుడు దాన్ని సాధనని కొనసాగించగలడా లేదా అని చెప్పేసి అని నిర్ణయించుకొని చేస్తారనమాట. ఇప్పుడు ఒక్కసారే మనం శక్తిపాత దీక్షలు అనేది ఇక్కడ ఈ ఈ మా కల్ట్లో కూడా ఇవ్వరండి. మనశుద్ధి జరిగే వరకు మంత్రం ఇస్తారు. ఆ మంత్రం ద్వారా కూడా శక్తి ప్రసారం జరుగుతుంది. ఆ మంత్రం ద్వారా కూడా కుండలిని శక్తి అంటే మంత్రం ద్వారా కుండలిని శక్తి యాక్టివేట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా సిద్ధ అంటే ఆ మంత్ర సిద్ధి కలిగిన సిద్ధ గురువు అయి ఉండాలన్నమాట. మంత్రం కానీ యోగ సిద్ధి కానీ మంత్రసిద్ధి కలిగినటువంటి గురువు వల్ల ఆ కుండలిని శక్తి అవతల వాడికి అందుతుంది అనమాట. అంటే ఒక హైయర్ ఎనర్జీ నుంచి లోయర్ ఎనర్జీకి ఎట్లయితే శక్తి యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే హయ్యర్ నుంచి లోయర్కి అనమాట. మంచి స్వభావం, మంచి గుణాలు, మంచి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్న వాళ్ళ ద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ అందుతుందండి. అట్లాగే నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళ ద్వారా నెగిటివ్ కూడా మనం అందుకనే దుర్మార్గులు దుష్టులు సాంగత్యం చేయొద్దు అంటారు అనమాట. నెగిటివ్ కూడా అట్లాగే వస్తుంది. కొంతమంది మా మాట్లాడేటప్పుడు మనకు ఎలా ఎలా కలుగుతుందండి, మనకు కొంచెం అన్ఈజీగా ఉంటుంది. అక్కడ ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతుంటుంది అనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళతో అది ఉంటుంది. శక్తి ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఉంది, రెండు ఉన్నాయి, రెండు సమా సమానంగా ఉంటాయి. అసుర శక్తులు, తర్వాత దైవ శక్తులు రెండు ఉంటాయండి. రెండు మనం దేన్ని ఉపాసిస్తే, మనసు దేన్ని కోరుకుంటే అవి మీకు అవి అది సాధకుడి మీద పనిచేస్తుంటాయి అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగే చేయాలి. తర్వాత దైవీ శక్తుల ఉపాసన అంటే దైవ శక్తులు అంటే ఈ సహనం, ఓర్పు, దయ, ఇవన్నీ దైవీ దైవీ గుణాలు అంటారు అన్నమాట. దైవ గుణాల యొక్క ఉపాసన చేయాలన్నమాట నిరంతరం అన్నమాట. అంటే తర్వాత ఈ గుణాతీతంగా పోయేటటువంటిది అది సాధన అనేది ఈ సాధన మార్గంలో ప్రవేశించిన తర్వాత ప్రతి ఒక్కరిలో కలుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ సాధన అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. దీనికి సిద్ధగురు యొక్క పర్యవేక్షణలో చేయాల్సి ఉంటుంది అన్నమాట. దానికి మహాయోగం, సిద్ధయోగ పరంపరలో సిద్ధ గురువులు యొక్క అనుగ్రహం అనేది చాలా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇప్పటివరకు ఎప్పటి నుంచో వస్తుంది ఈ ఈ మార్గం, సనాతన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మార్గం. ఇప్పటికీ సిద్ధ గురువులు ఉన్నారు ఇందులో. ఆ సిద్ధ గురువులు, ఆ గురు పరంపర ఉంది. గురు పరంపర ద్వారా వాళ్ళు నిరంతరం సాధకులను పర్యవేక్షిస్తుంటారు అన్నమాట. పైనుంచి సూక్ష్మ స్థాయిలో ఉండి వాళ్ళు సాధన సాధనలో మనకి సాధకులకి హెల్ప్ చేస్తుంటారు అన్నమాట. సిద్ధ గురు పరంపర అనేది అంత విశిష్టమైంది అనమాట. కాబట్టి ఇటువంటి యోగ పరంపర ఇప్పటికీ ఉంది కాబట్టి దానిలో మీరు తెలుసుకొని నిజంగా సాధన ద్వారా మనం ఉన్నత స్థితికి పోవాలనుకున్నటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఈ యోగ పరంపరలో రాసిన పుస్తకాలు కానీ తర్వాత ఇవన్నీ చదవండి చక్కగా. ఇందులో ఈ సిద్ధ మహాయోగులు రాసిన అనేక పుస్తకాలు ఉన్నాయండి. హిందీలో ఉన్నాయి, తెలుగులో కూడా ఉన్నాయండి. తెలుగులో శివతీర్థ మహారాజు గారు రాసినటువంటి పుస్తకాలు చాలా ఉన్నాయి. హృదయ మథనం ఆయన సాధకులు ఉన్నటువంటి డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేది అందు గురించి ఆయన తన సొంత అనుభవాల్ని ఆయన వాళ్ళ గురువు గారితో జరిగిన సంభాషణల యొక్క సారాంశాన్ని ఆ పుస్తకాల్లో రాశారండి. చాలా ఉపయోగపడతాయండి పుస్తకాలు. ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి ఆ గురువుగారు మనోభావాలు ఆ పుస్తకాల్లో చాలా ఉన్నాయి. హృదయ మథనం ఆయన రాసిన అంతర్వేది అని, అంతరావలోకనం అని చెప్పేసి అని, చిశక్తి లీల అని చెప్పేసి అని, తర్వాత అంతిమ రచన చివరికైనా ఒక నెల రెండు నెలలు చనిపోతాడు, అదే దేహత్యాగం చేస్తారనుకున్నప్పుడు, స్థితి పొందుతారన్నప్పుడు కూడా ఆయన ఆ పుస్తకాన్ని రాశాడండి. ఎంత ఎంత శక్తి ఉంది ఆ మాటలు చదువుతుంటే, ఆ పుస్తకం చదువుతుంటేనే మనకి శక్తి ప్రచోదనం జరుగుతుంది అన్నమాట. అటువంటి దివ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు ఈ యోగ మార్గంలో. ఆ యోగ మార్గంలో పాటించేటువంటి సాధకులందరూ కూడా వాళ్ళ యొక్క అనుగ్రహం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే సాధనలో ఉన్నత స్థితికి పోవాలనుకుంటున్నారో ముందర వాళ్ళు రాసిన పుస్తకాలు చదవండి. హిందీలో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి. ఈ సిద్ధయోగ పరంపర గురించి మీరు ఎక్కడా మీరు గూగుల్లో కానీ వాటిలో సెర్చ్ చేస్తే మీకు దొరుకుతాయి పుస్తకాలు. వాటిలో చదవండి ముందర. చదివిన తర్వాత వాళ్ళ యొక్క ఉండటానికి పాజిటివ్ థింకింగ్ తోటి సాధనా మార్గంలో మనం ఈ వీళ్ళ యొక్క గురుకృప లభించే వరకు మనం ఎప్పుడు కూడా మంచి మార్గాలను, మంచి దైవీ గుణాలను అలవరుచుకుంటూ సాధనలో యజ్ఞకర్మలు అంటే నిత్య జీవితంలో యజ్ఞకర్మలు చేస్తూ మనం చేసేటువంటి సాధన హృదయపూర్వకంగా చేయడానికి ప్రయత్నం చేయాలండి. కాబట్టి ఇది సాధన మార్గం అంటే ఇది. ఈరోజు ఇంకొక విశేషం ఉందండి. మా గురువు గారు శ్రీ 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 సహజానంద తీర్థ మహారాజు వారి పుణ్యతిథి అండి ఇవాళ. ఆయన ఆయన సహజానంద తీర్థుల వారి గురించి చెప్పాలంటే ఆయన చాలా ప్రశాంతంగా ఉండేవాడండి. ఆయన ఆయనలో నెగిటివ్స్ అనేది అసలు అపశబ్దం అనేది రాదన్నమాట. ప్రశాంతంగా, మౌనంగా, ఎక్కువ మౌనంగా ఉంటాడు ఆయన. ఆయన బోధించేది అంటే గురువు మౌనంగా ఉంటే మనకి ఎట్లా తెలుస్తుందని చెప్పి అనుకోవచ్చు. ఇది మనం మౌనవ్యాఖ్య పర ప్రకటిత పరబ్రహ్మ స్వరూపం అన్నమాట. అంటే దక్షిణామూర్తి స్వరూపం ఎలా ఉంటుందండి? ఆయన మాట్లాడండి, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఆ శక్తి, ఆయనలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ద్వారా మనస్సు నిశ్చలమవుతుంది ఆటోమేటిక్గా అనమాట. మహర్షులకి దక్షిణామూర్తి చుట్టూ కూర్చున్నటువంటి మహర్షులకి అట్లా మా ఎన్ని సాధనల ద్వారా ఏ సాధన చేసినా మనసు శాంత స్థితికి రాకపోయినప్పుడు, నిశ్చల స్థితికి రాన రానప్పుడు, అశాంతి ఉన్నప్పుడు ఆయన అనుగ్రహంతో వాళ్ళందరికీ సహజంగా సమా సమాధి స్థితులు అనేది లభిస్తాయి అన్నమాట. ఆనంద సమాధి స్థితి అంటే ఆనంద స్థితి అన్నమాట. కాబట్టి అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించగలిగినటువంటి సద్గురువులు మా గురువు గారు శ్రీ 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 సహజానంద తీర్థ మహారాజు అనమాట. చాలా చాలా నిరాడంబరంగా ఉంటాడు అనమాట ఆయన. ఎవరిని అది ఎవరితోటి పెద్దగా ఘర్షణ అనేది ఆయన అపశబ్దం కోపం రావడం నేను ఎప్పుడు చూడలేదండి. ఆయన దగ్గర నేను చాలా కాలం ఆయనతో అసోసియేషన్ ఉంది. ఆయన చాలాసార్లు మా ఇంటికి వచ్చాడు, నేను వెళ్ళాను ఆయన దగ్గరికి. ఎప్పుడు ఆయన నోటి ప్రశాంతంగా ఉండేవాడు అనమాట. ఆయన నోటు వెంబట అపశబ్దం రావటం అంటూ అసలు నేను గమనించలేదండి. అది సాధనలో ఉన్నత స్థితి అనమాట. ఆయన పరిధిలోకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ హృదయగత భావాలు అనేవి బయటకు వచ్చినాయి. హృదయం అంటే హృదయ శుద్ధితోటి దై దైవం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలంటే మనసులో మంచి భావంతో వెళ్ళాలన్నమాట. మనసులో దురాలోచనతో వెళ్ళకూడదు అనమాట. మనశుద్ధి జరిగిన తర్వాత వెళ్ళాలి, మనశుద్ధికి ప్రయత్నం చేస్తూ వెళ్ళాలి. కాబట్టి మన మనలో ఏ భావాలు ఉంటాయో ఆ శక్తికి ఏంటంటే మనలో ఉన్నట్టు మనసులో ఉన్న భావాలు ఏవైతే ఉంటే వాటిని యాక్టివేట్ చేస్తుంది అనమాట. కాబట్టి మనశుద్ధి అనేది ఏర్పరచుకోవాలి ఫస్ట్ సాధకుడు. ఏర్పరచుకున్నప్పుడు సద్గురువు దర్శనం కలిగినప్పుడు ఆ శుద్ధ భావాలు ఏవైతే దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇంకా పెరుగుతాయి అన్నమాట. ఆ శక్తి ఎనర్జీ దానికి ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి సిద్ధ గురువుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పేసింది. సిద్ధ మహాయోగ పరంపరలో ఉన్నటువంటి మహాగురువుల యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈరోజు మా గురుదేవులైనట్టు అటువంటి శ్రీ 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 సహజానంద మహారాజు వారి అనుగ్రహం సాధకులపై అందరిపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు స్వస్తి.